రాజధాని రెండో విడత భూ సమీకరణకు రైతుల నుంచి సానుకూల స్పందన వ్యక్తమవుతోంది. పల్నాడు జిల్లా పరిధిలో జరిపిన గ్రామసభల్లో రైతులు కొన్ని డిమాండ్లతో భూ సమీకరణకు సమ్మతించారు. రైతులు సంతృప్తి చెందాకే భూ సమీకరణ విషయంలో ముందుకెళ్తామని ప్రజాప్రతినిధులు, అధికారులు స్పష్టం చేశారు.
అమరావతి రాజధానిలో రవాణా నెట్వర్క్ విస్తరణ, భవిష్యత్ అవసరాలే లక్ష్యంగా రెండో విడత భూ సమీకరణ దిశగా అడుగులేస్తున్న ప్రభుత్వం పెదకూరపాడు నియోజకవర్గంలో గ్రామసభలు నిర్వహించింది. అమరావతి మండలంలోని వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి గ్రామాల్లో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, సత్తెనపల్లి ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి గ్రామసభల్లో పాల్గొన్నారు. రాజధాని విస్తరణతో రైతులకు జరిగే మేలు గురించి రైతులకు వివరించారు. భూములు ఇవ్వడానికి అభ్యంతరం లేదన్న రైతులు కొన్ని సందేహాలు లేవనెత్తారు. అమరావతి నిర్మాణానికి ఎన్నేళ్లు పడుతుంది, తమ ప్రాంతంలో అభివృద్ధి పనులు ఎప్పట్లోగా పూర్తవుతాయని అడిగారు. అధికారులు వాటన్నింటికీ సమాధానాలు ఇచ్చారు. సంతృప్తి చెందిన రైతులు చంద్రబాబుపై తమకు నమ్మకముందని, భూములిచ్చేందుకు సిద్ధమని చెప్పారు.
మా 2500 ఎకరం ఎండ్రాయి గ్రామం పూలింగ్కి ఇస్తున్నాం. చంద్రబాబు గారి ఆదేశానుసారం ఇవ్వడం జరుగుతుంది. ఎండ్రాయి గ్రామము, చావుపాడు, మొద్దూరు, వైకుంఠపురం, కర్లపూడి పంచాయతీ సెకండ్ ఫేజ్ లో రాజధానితో పాటు పూర్తి చేయడానికి ముందుకొచ్చిన బాబు గారు శుభాకాంక్షలు చేస్తూ మా ఊరు తరపు ఎండ్రాయి గ్రామం తరపున మేము ఇవ్వడం జరుగుతుంది.
ల్యాండ్ పూలింగ్ సంబంధించి ఇవ్వడానికి మేము అందరం ఇష్టపూర్వకంగానే ఉన్నాం. అనుమానాలన్నింటినీ నివృత్తి చేయడం జరిగింది. మేమైతే చంద్రబాబు గారికి పూర్తి మద్దతు తెలియపరుస్తున్నాం.
ఈ గ్రామము రాజధానిలో చేరేదానికి రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కాకపోతే కొన్ని అడిగారు. ఆ పాత రాజధానిలో ఈ గ్రామాలకి ఏదైతే ఇస్తున్నారో రైతులకి ఇక్కడ కూడా అవే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలానే డెవలప్మెంట్ కూడా మరి ఆ రాజధానితో పాటు ఇది కూడా చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.
భూములిచ్చేందుకు సిద్ధమంటూనే రైతులు ఎమ్మెల్యే ప్రవీణ్ కు కొన్ని డిమాండ్లను లిఖితపూర్వకంగా అందించారు. పట్టా భూములు, ఇనాం భూములు, లంక భూముల్లోని రైతుల భూములకు ఒక ప్యాకేజీ ఇవ్వాలన్నారు. గ్రామ కంఠాలకు 500 మీటర్ల తర్వాత పూలింగ్ కింద భూమి తీసుకోవాలని కోరారు. గ్రామాన్ని రెవెన్యూ యూనిట్ గా పరిగణించి భూమి మొత్తం తీసుకోవాలన్నారు. లేకపోతే ఇబ్బందులు వస్తాయని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చే స్థలాలు మెరక భూమిలో గ్రామాలకు తూర్పు వైపున రైల్వే ట్రాక్కు దూరంగా ఇవ్వాలని, అవకాశముంటే కోర్ క్యాపిటల్లో ఇవ్వాలని కోరారు. నది వాగు పక్కనున్న తమ పొలాల్లో 3 పంటలు పండిస్తున్నందున జరీబు భూముల తరహాలో 1450 గజాల రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం పొలాలు తనఖా పెట్టి బ్యాంకులో రుణాలు తీసుకున్నట్లే ప్రభుత్వం ఇచ్చే భూమికి బ్యాంకులు రుణాలిచ్చేలా చూడాలన్నారు. తమ నుంచి సేకరించే భూముల్లో ఏం పెడతారో ముందుగానే చెప్పాలని, కలుషితం లేని ఫ్యాక్టరీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఏర్పాటు చేయాలని కోరారు. భూ సమీకరణకు సహకరించే రైతులకు ఎకరాకు 50,000 ఇవ్వాలన్నారు. భూమి లేని రైతులు, రైతు కూలీలకు పెన్షన్, ఇల్లు లేని వారికి ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలన్నారు. రైతుల డిమాండ్లను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెడతామని భాష్యం ప్రవీణ్ చెప్పారు.
రైల్వే లైన్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ, పెన్నా గోదావరి ప్రాజెక్టు కానీ ఈ విలేజ్లు కూడా పోవడం వల్ల కొంత ల్యాండ్ ప్రజలు నష్టపోతున్నారు. దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ పద్ధతిలో తీసుకుంటే రైతులకు కొంచెం నష్టం జరిగిద్దని దాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఈ ల్యాండ్ పూలింగ్ విధానంలో తీసుకోవడానికి వారు ఒప్పుకోవటం, దాదాపు 90% ఆఫ్ the people పాజిటివ్గా ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఆలోచించుకొని ముందుకు వస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రైతుల నుంచి ఎక్కడా ప్రతిఘటనలు లేకుండా గ్రామ సభలు సాఫీగా సాగడంతో మిగతా గ్రామాల్లోనూ నిర్వహించేందుకు అధికారులు సమాయత్తమవుతున్నారు.